This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 71. Gautam ready అయి కింద ఉన్న ప్రమోద్ దగ్గరికి వచ్చి, నువ్వు అవంతితో కలిసి నీ కారులో అన్నవరం వచ్చే ప్రమోద్, ఇన్ని గంటల జర్నీలో అవంతి నీకు బాగా క్లోజ్ కావచ్చు. మీరిద్దరూ సన్నిహితంగా కలిసిపోతే మిథున పెళ్లి జరగగానే మీ పెళ్లి గురించి అవంతితో మాట్లాడతాను అంటాడు. ఓకే గౌతమ్, మా గురించి ఇంతగా ఆలోచిస్తున్నందుకు thank you రా అంటాడు ప్రమోద్. గౌతమ్ చిన్న స్మైల్ ఇచ్చి, ఇక నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి మా అమ్మని పికప్ చేసుకుని అన్నవరం బయలుదేరుతాను అంటాడు. మరి మిథున ఎలా వస్తుంది అని అడుగుతాడు ప్రమోద్. మిథున తన ఫ్రెండ్స్తో శాంతి అత్తయ్యతో కలిసి తన కారులో బయలుదేరుతుంది. ఇక బంధువుల కోసం ట్రావెల్ బస్ ఏర్పాటు చేశారు కదా, వాళ్ళు అందులో వస్తారు. అన్నట్టు ట్రావెల్ బస్ కూడా బెనర్జీ గారి బంధువుల్ని ఎక్కించుకోవటానికి వారి ఇంటి దగ్గర వెయిట్ చేస్తుంది. పొరపాటున అవంతి ఆ బస్సులో వెళ్ళిందంటే మళ్ళీ నీకు అవంతి మిస్ అవుతుంది. అందుకే త్వరగా వెళ్ళి అవంతిని పికప్ చేసుకో అంటాడు గౌతమ్. అదేంటి, అవంతిని నా కారులో రమ్మని నువ్వు చెప్పలేదా అని అడుగుతాడు ప్రమోద్. చెప్తే తను ఖచ్చితంగా బంధువులతో పాటు బస్సులో వస్తాను అంటుంది, అందుకే చెప్పలేదు. సడన్గా వెళ్ళినట్టుగా వెళ్ళి తనని పికప్ చేసుకో అంటాడు. అయితే సరేలే, నేను అవంతిని పికప్ చేసుకుని బయలుదేరుతాను అని చెప్పి ప్రమోద్ వెళ్ళిపోతాడు. తులసి అద్దం ముందు రెడీ అవుతుంటే బెనర్జీ గారు తొందర చేస్తూ, ఇంకా ఎంతసేపు రెడీ అయ్యేది? పెళ్లి జరిగేది మన కొడుక్కి గాని మనకి కాదు తులసి, అది గుర్తుపెట్టుకో అంటాడు. అబ్బా వస్తున్నానండి, పెళ్లి కొడుకు తల్లి అంటే కాస్త ఉందాగా తయారు కావాలి కదా అంటూ తులసి తన జుట్టును ముడిగా వేసి ఆ ముడి చుట్టూ పూలు చుడుతుంటుంది. మన బంధువులందరూ వచ్చి బస్సులో కూర్చున్నా కూడా నీకు తీరడం లేదు అంటాడు బెనర్జీ గారు. అప్పుడే వెంకట్ లోపలికొచ్చి, నానా బస్సులో సీట్లు అయిపోయాయి, ఇంకొక నలుగురు బంధువులు మిగిలారు. పైగా ఆ నలుగురు కూడా వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏ వెహికల్ ఏర్పాటు చేయాలో తెలియడం లేదు నానా, మన కారులో కూడా సీట్లు ఉండవు కదా అంటాడు. అవంతి కూడా మనతోనే వస్తుంది వెంకట్, అది చూసుకొని బంధువుల్ని మన కారులోకి ఎక్కించుకో అని చెప్తుంది తులసి. అవంతి ఎలాగైనా మహర్షి కారులో వచ్చేలా చూడాలి అని బెనర్జీ గారు మనసులో అనుకొని, సరేలే వెంకట్, వాళ్ళని ఏదో ఒక వెహికల్లో పంపిద్దాంలే, నేను వెళ్ళి ఆ బస్సుని పంపించి వస్తాను అని చెప్పి బెనర్జీ గారు బయటకు వెళ్ళిపోతారు.
తన పోర్షన్లో అవంతి కూడా రెడీ అవుతూ, అన్నవరంలో పెళ్ళి అనగానే ముందు సంతోషపడ్డాను కానీ అన్ని గంటల జర్నీ అంటే ఎలా చేయాలో ఏమో అని అనుకుంటూ రెడీ అవుతుంటుంది. బెనర్జీ గారు బయటకొచ్చి మిగిలిపోయిన ఆ రెండు జంటలను చూసి, మీకు కూడా ఏదో ఒక వెహికల్ చూస్తాము అని చెప్పి నిండిపోయిన ఆ బస్సుని పంపించేస్తారు. ఆ బస్ అలా వెళ్ళగానే ప్రమోద్ కారు వచ్చి ఆగుతుంది. ప్రమోద్ కారు దిగి బెనర్జీ గారి దగ్గరికి వచ్చి, అవంతిని నా కారులో తీసుకెళ్దామని వచ్చాను, తను కిందికి వచ్చిందా అండి అని అడుగుతాడు. అవంతిని మహర్షి కారులో పంపించాలని నేను చూస్తుంటే ఇతను వచ్చాడేంటి అని మనసులో అనుకొని, అవంతి బస్సులో వెళ్ళిపోయింది ప్రమోద్ అని అబద్ధాన్ని కాస్త నవ్వుతూ చక్కగా చెప్తాడు. అయ్యో, తనని నా కారులో తీసుకెళ్దాం అనుకున్నానే అంటాడు ప్రమోద్ నిరాశపడుతూ. కానీ బస్సులో వెళ్ళిపోయింది కదా, మరి ఇంకేం చేస్తావు అన్నట్టు బస్సులో సీట్లు లేక ఓ నలుగురు పెద్దవాళ్ళు మిగిలారు, వాళ్ళని నీతో పాటు కారులో పంపిస్తాను అంటాడు బెనర్జీ గారు. ప్రమోద్ వృద్ధులైన ఆ రెండు జంటలను చూసి అటు కాదనలేక ఇటు ఎక్కమనలేక బిక్కమొహం వేసుకుని ఉంటాడు. బెనర్జీ గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబాయ్, పిన్ని, మావయ్య, అత్తయ్య, మీరు అతని కారులో ఎక్కండి అని చెప్పి బెనర్జీ గారు దగ్గరుండి వాళ్ళని ప్రమోద్ కారులో ఎక్కిస్తాడు. ప్రమోద్ ఆశలు ఒక్కసారిగా నీరుగారిపోయి, అవంతితో కలిసి హాయిగా జర్నీ చేద్దాం అనుకుంటే వీళ్ళతో ప్రయాణం ఏమిట్రా దేవుడా అని అనుకొని లోపలే బాధపడుతుంటాడు. అవంతి మళ్ళీ ఎక్కడ బయటికి వస్తుందేమోనని బెనర్జీ గారు భయపడుతూ, త్వరగా కారు స్టార్ట్ చేయి ప్రమోద్ అని అంటాడు డ్రైవర్ సీట్ వైపు డోర్ తీసి. అలాగే అంటూ ప్రమోద్ బిక్కమొహం వేసుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చొని వెనక సీట్లో చిలక గోరింకలాగా కలిసిపోయి కూర్చున్న ఆ రెండు జంటలు చూసి ఏడుపు మొహం పెట్టుకుంటూ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. హమ్మయ్యా అని అనుకుంటాడు బెనర్జీ గారు. అప్పుడే వెంకట్, తులసి కూడా కారు ఎక్కడానికి బయటకొస్తారు. ఇంకా అక్క రావట్లేదేంటి నానా అంటాడు వెంకట్. అవంతి మన కారు కోసం వెయిట్ చేయకుండా బస్సులో వెళ్ళిపోయిందిరా, ఇక మనం కూడా వెళ్దాం పదండి అంటూ తొందర చేస్తాడు బెనర్జీ గారు. అదేంటి, అవంతి మనతో పాటు తీసుకెళ్దాం అనుకున్నాను కదా అంటుంది తులసి. అవంతికి అంతసేపు కారు జర్నీ పడదంటలే తులసి, మీరు త్వరగా కారులో కూర్చోండి అని తొందర చేసి వాళ్ళని కారు ఎక్కించుకొని, అవంతికి మా కారులో సీట్ లేదు, నువ్వు పికప్ చేసుకునిరా మహర్షి అని చెప్పి మహర్షికి వాట్సాప్ మెసేజ్ పెట్టి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు.
మహర్షి కూడా కారులో వస్తూ ఆ మెసేజ్ని చూసి, అవంతిని నేను పికప్ చేసుకోవాలా, ఆ సూర్యకాంతం నా కారు ఎక్కుతుందా అని అనుకుంటూ బెనర్జీ గారి ఇంటి వైపు వెళ్తుంటాడు. అవంతి రెడీ అయి కిందికొచ్చేసరికి అక్కడ ఒక్క వెహికల్ కూడా లేకపోవడం చూసి ఆశ్చర్యపోతూ, ఇదేంటి అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఉండగా మహర్షి కారు వచ్చి ఆగుతుంది. ఆ కారు చూడగానే అవంతి ఆశ్చర్యపోతూ సూర్యకాంతం స్టైల్లో గిట్టనట్టుగా మొహం తిప్పుకుంటుంది. తనని అలా చూసి కాస్త నవ్వుకుంటూ, దీనికి అందుకే సూర్యకాంతం అని పేరు పెట్టింది అని మనసులో అనుకొని కారు దిగి, సీట్స్ అన్నీ ఫుల్ అయ్యాయని బెనర్జీ గారు నాకు మెసేజ్ పెట్టి మిమ్మల్ని పికప్ చేసుకొని రమ్మన్నారు సూర్యకాంతం గారు, మిమ్మల్ని జాగ్రత్తగా అన్నవరంలో డ్రాప్ చేస్తాను పదండి అంటూ కార్ డోర్ తీస్తాడు. మీతో అన్ని గంటలు జర్నీ చేయాలా? అమ్మో నా వల్ల కాదు. ఏదైనా మార్గం మధ్యలో మీరు నన్ను రేప్ చేస్తే నా గతేంటి అని అడుగుతుంది కాస్త భయంగా. పోనీ మీ శీలానికి ఫుల్ గ్యారెంటీ అని ఒక అగ్రిమెంట్ రాసుకొని బయలుదేరదామా అని అడుగుతాడు వెటకారంగా. అవంతి కోపంగా నడుం మీద చేయి పెట్టుకొని, తమరిప్పుడు జోక్ చేశారా అని అడుగుతుంది. జోకులు వేయటం మీకు వచ్చినంతగా నాకు రాదులే. పెళ్లి కోసం అన్నవరం వెళ్ళే అన్ని వెహికల్స్ వెళ్ళిపోయాయి. మీరు నేను మాత్రమే మిగిలిపోయాము. ఇప్పుడు మీరు పెళ్లి సమయానికి ఖచ్చితంగా చేరుకోవాలి అంటే నా కార్ ఎక్కక తప్పదు అంటాడు. అవంతి కొన్ని క్షణాలు ఆలోచించి, నన్ను నిజంగానే రేప్ చేసేవాడైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడే రేప్ చేసేవాడు కదా. అయినా గౌతమ్ అంటే భయం ఉంటుంది కాబట్టి ఈ జర్నీలో అంత సాహసం చేయడులే అని మనసులో అనుకొని, సరేలే ఎక్కుతాను, కానీ నాతో ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మధ్యలోనే డ్రాప్ అయిపోతాను అని చెప్పి కారులోకి వెళ్ళి కూర్చుంటుంది. అని నిటూర్చి, ఈ సూర్యకాంతాన్ని ఇన్ని అవర్స్ భరించాలన్నమాట అని అనుకొని చిరునవ్వుతో వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. అవంతి పక్కన ఉందని సంతోషంతో మహర్షి గాలిలో తేలిపోతున్నట్టుగా కార్ డ్రైవ్ చేస్తుంటాడు. ఏంటో ఉండి ఉండి నేను ఈయన గారి కారులో ట్రావెల్ చేయాల్సి వస్తుంది అని గొనుక్కుంటూ ఉంటుంది అవంతి. మహర్షికి ప్రమోద్ నక్లేస్ కొనడం గుర్తొచ్చి, గౌతమ్ ఫ్రెండ్ ప్రమోద్ మీద మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతాడు.
అతని మీద నా అభిప్రాయం గురించి మీరెందుకు అడుగుతున్నారు అని అడుగుతుంది అర్థం కానట్టుగా చూస్తూ. ఊరికనే అలా అడగాలనిపించింది అని అంటాడు కాస్త తడబడుతూ. అతను గౌతమ్ ఫ్రెండ్ కాబట్టి అతను ఖచ్చితంగా మంచి వ్యక్తి అనే కదా అర్థం. పైగా నేను కూడా అతని గమనిస్తూనే ఉన్నాను. అందరితో నవ్వుతూ కలిసిపోతాడు. వెంకట్ మీద నా పెళ్లి విషయంలో నేను ఎంత బాధ్యతగా ఉన్నానో ప్రమోద్ కూడా అంతే బాధ్యతగా ఉంటూ అన్ని ఏర్పాట్లు చూశాడు. ఒక స్నేహితుడి విషయాల్లోనే అంత బాధ్యతగా ఉన్నాడంటే అతని జీవితంలోకి వచ్చే భార్య విషయంలో కూడా అంతే బాధ్యతగా ఉంటాడు కదా అని అడుగుతుంది. తన అభిప్రాయానికి మహర్షి కాస్త కోపం తెచ్చుకుంటూ, నాకేమీ అలా అనిపించడం లేదు. స్నేహితుణ్ణి ప్రేమించినంత మాత్రాన భార్యని కూడా ప్రేమిస్తాననుకోవటం పొరపాటు. ఒక మనిషిని చూడగానే అలాంటి మంచి అభిప్రాయానికి తొందరపడి రాకండి అంటాడు. అవంతి కాస్త కోపంగా మహర్షి వైపు చూస్తూ, నిజమే, ఒక మనిషిని చూడగానే మంచివాడనే అభిప్రాయానికి రాకూడదని ఫస్ట్ టైం మిమ్మల్ని చూశాకే బాగా అర్థమైంది అని అంటుంది. ఓహో, నేను వేసిన బాల్ నాకే తగిలిందా అని మనసులో అనుకుంటాడు. ఇక ప్రమోద్ జర్నీ అయితే భరించలేనట్టుగా ఉంటుంది. వెనక కూర్చున్న ఆ రెండు జంటలు షికార్కి వెళ్తున్నట్టుగా హాయిగా కూర్చునుంటే వాళ్ళకి డ్రైవర్గా ప్రమోద్ వెళ్తున్నట్టుగా అనిపిస్తూ, ఇలాంటి భయంకరమైన జర్నీ నేనెప్పుడూ చేయలేదు. అవంతితో కలిసి హాయిగా వెళ్దామనుకుంటే ఈ ముసలి వాళ్ళని దగ్గరుండి హనీమూన్కి తీసుకెళ్తున్నట్టుగా ఉంది నా జర్నీ అని అనుకుంటూ నీరసంగా డ్రైవ్ చేస్తుంటాడు. ఇక దామోదర్, కరణ్ కూడా మరో కారులో వస్తుంటారు. పీకుతాను రక్కుతాను అని ఏవేవో డైలాగులు కొట్టి చివరికి ఆ మిథున పెళ్లికి అతిథులుగా వెళ్లాల్సిన పరిస్థితి తీసుకొచ్చావు. నాతో జరగాల్సిన ఆ మిథున పెళ్లి ఆ వెంకట్తో జరుగుతుంటే భరించలేకపోతున్నాను నానా అంటాడు కరణ్. నాకేమైనా ఈ పెళ్లికి రావటానికి సంతోషంగా ఉందనుకుంటున్నావురా? నీకంటే ఎక్కువగా నాకు ఒళ్ళు మండిపోతుంది. దూరమైన ఆ స్నేహితులు ఈ పెళ్లితో వియ్యంకులు కాబోతుంటే తట్టుకోలేకపోతున్నాను. కానీ ఏం చేద్దాం, మన టైం బాగలేక వేసిన ప్లాన్ బోల్తా కొట్టింది. ఇక సైలెంట్గా వెళ్ళి ఆ పెళ్లి చూసిరావడం తప్ప చేసేది ఏమీ లేదు అంటాడు దామోదర్. ఇంకా పెళ్లి కావడానికి గంటల కొద్ది టైం ఉంది కదా నాన్న, ఈలోపు ఆ మిథున నన్ను పెళ్లి చేసుకునేటట్టుగా ఏదైనా ప్లాన్ ఆలోచించవచ్చు కదా నాన్న అని అడుగుతాడు కరణ్.
ఆ సాహసాలు ఇప్పుడు చేస్తే మన రంగు బయటపడుతుంది. ఆ పెళ్లి వెనక పులిలాంటి మహర్షి ఉన్నాడు. మహర్షితో పెట్టుకొని మనం ఏనాడైనా గెలిచి చచ్చామా చెప్పు. ఇప్పుడు ఏదైనా ప్లాన్ చేసినా అది మనకే రివర్స్ అయి గౌతమ్ ముందు మన బతుకులు బయటపడ్డాయంటే ఇంకేమీ లేదు. మహర్షి కోపమైనా తట్టుకుంటామేమో కానీ గౌతమ్ కోపాన్ని అస్సలు తట్టుకోలేం. మూసుకొని వెళ్ళి పెళ్లి చూసి రావడం తప్ప ప్లాన్స్ గురించి ఆలోచించకు అంటాడు దామోదర్. నిన్ను నమ్ముకున్నాను చూడు, అంతా నా కర్మ అని తిట్టుకుంటూ డ్రైవ్ చేస్తుంటాడు కరణ్. కొన్ని గంటల తర్వాత మహర్షి డ్రైవ్ చేస్తూ, నాకు బోరు కొడుతుంది సూర్యకాంతం, నాతో గొడవ పెట్టుకోరాదు అని అడుగుతాడు. నేను గొడవ పడాలని మీకు అంత ఆసక్తిగా ఉందా అని అడుగుతుంది. మహానటి సావిత్రిలాగా నాతో సున్నితంగా ఎలాగూ మాట్లాడవు కదా, అందుకే సూర్యకాంతంలాగా గొడవ పెట్టుకోమంటున్నాను అంటాడు. గొడవ పెట్టుకోవాలంటే ముందు నాకు దాహం తీరాలి, బాగా దాహం అవుతుంది, వాటర్ బాటిల్ ఉందా కార్లో అని అడుగుతుంది. బాటిల్ ఉన్నా ఆ వాటర్లో ఏదైనా మత్తు పదార్థం కలిపి ఉంటానేమోనని అనుమానంతో తాగవు కదా, నీ ముందే వాటర్ బాటిల్ కొనిస్తాను, షాపులు కనపడనివ్వు అంటాడు. అవును, మిమ్మల్ని నేను ఎప్పటికీ నమ్మను. నా కళ్ళ ముందు వాటర్ బాటిల్ కొని ఇస్తేనే నేను తాగుతాను, లేదంటే నిజంగానే నాకు ఏదో మత్తు ఆవరించేలా చేసి నన్ను రేప్ చేసినా చేస్తారు అని అంటుంది. నాకొకటి అర్థం కావడం లేదు, నాతో రేప్ చేయించుకోవాలని మీకు అంత సరదాగా ఉందా? ఉంటే చెప్పండి, రేప్ చేసి పడేస్తాను, ఒక పని అయిపోద్ది అంటాడు డ్రైవ్ చేస్తూ. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోను అంటుంది వేలు చూపిస్తూ. మరి నాకు లేని ఆలోచనలన్నీ మీరే తెప్పించేలా ఉన్నారు అంటూ ముందుకు వెళ్తుంటే షాపులు రాకపోగా పొలాల గట్లు కనిపిస్తుంటాయి. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి వాటర్ బాటిల్ కొనడానికి అని అడుగుతుంది. నాకేం తెలుసు, ఇదేమైనా నాకు తెలిసిన ఏరియానా? రోడ్డు ప్రకారం వెళ్తున్నాను, ఎక్కడ షాపులు కనిపిస్తే అక్కడ బాటిల్ కొందాము అంటాడు. అలా కొంతసేపు వెళ్ళినా కూడా వాళ్ళకి ఏ ఊరు కానీ షాపు కానీ కనిపించకపోయేసరికి ఎండాకాలం కావడంతో అవంతికి ఇంకా ఎక్కువ దాహం అవుతూ ఉంటుంది. ఇక నా వల్ల కాదు, గొంతు ఎండిపోతుంది, దాహంతో చచ్చిపోయేలా ఉన్నాను అంటుంది అవంతి. ఇంకాస్త ముందుకు వెళ్తే షాపులు వస్తాయేమో చూద్దాం అంటూ ముందుకు వెళ్తుంటాడు. కాస్త దూరం వెళ్ళగానే తాటి చెట్ల దగ్గర ఫ్రెష్గా కళ్ళు తీయటం కనిపిస్తుంటుంది.
ఇప్పట్లో షాపులు వచ్చేలా కనిపించడం లేదు. దాహం తీరాలంటే తీయటి కళ్ళు తాగుతారా అని అడుగుతాడు మహర్షి. అమ్మో కళ్ళా, నేనెప్పుడూ తాగలేదు అని అంటుంది. ఎప్పుడూ తాగకపోతే ఇప్పుడు తాగండి, అసలే మంచి ఎండాకాలం, దాహంతో ఇలాగే ఉంటే నిజంగానే చచ్చిపోతారు. దాహం తీరడానికైనా కొంచెం కళ్ళు తాగుదురు గాని దిగండి అంటూ ఒక తాటి చెట్టు దగ్గర కారు ఆపుతాడు. నిజమే, దాహంతో చచ్చిపోయేలా ఉన్నాను, ఏదో ఒకటి తాగుదాం అని అనుకొని అవంతి కారు దిగుతుంది. కొద్దిసేపటికి కళ్ళు గీసే అతను అవంతికి ఒక చిన్న కుండ ఇచ్చి, ఇప్పుడే తీసిన తీయటి కళ్ళు తాగండమ్మా అంటాడు. అవంతి కాస్త ఇబ్బందిగానే కుండని అందుకొని దాహంతో ఉండలేక కుండ ఎత్తుతుంది. అవంతితో పాటు మహర్షి కూడా ఒక కుండ తీసుకొని తాగి చాలు అని అంటాడు. నాకు సరిపోలేదు, ఇంకొకటి కావాలి అని అడుగుతుంది అవంతి అప్పటికే కళ్ళు మత్తు ఎక్కుతూ. ఏ సూర్యకాంతం, ఎక్కువ తాగితే ఇబ్బంది పడతావు అంటాడు మహర్షి. నేను కళ్ళు తాగితే నీకు కుల్లా? కావాలంటే కళ్ళు డబ్బులు నువ్వేమి ఇవ్వనక్కర్లేదు, నేనే ఇస్తాన్లే అని చెట్టు కింద పెట్టిన కుండల దగ్గరికెళ్ళి ఒక కుండ తీసుకొని గటా గటా తాగుతుంటుంది. తను తాగడం చూసి మహర్షి ఆశ్చర్యపోయే లోపే ఆ కుండ కూడా ఖాళీ చేసి ఇంకొక కుండ అందుకుంటుంది. ఓరి నాయనో, మామూలుగా సూర్యకాంతాన్ని తట్టుకోవడమే కష్టం, ఇప్పుడు కళ్ళు తాగిన సూర్యకాంతాన్ని ఎలా తట్టుకోవాలరా బాబు అని అనుకుంటారు మహర్షి తల పట్టుకుంటూ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కళ్ళు తాగిన అవంతి ఇప్పుడు మహర్షితో ఎలాంటి వేషాలు వేయబోతుంది? ఇద్దరి మధ్య ఎలాంటి రొమాంటిక్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? పెళ్లి చెడగొట్టడానికి కరణ్ ప్లాన్స్ ఏంటి? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.